హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో పెసరపప్పు బియ్యపిండితో క్రిస్పీగా చెగోడీలను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ చెగోడీలు అయితే పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకైనా స్కూల్ నుండి వచ్చినాక అయినా చే పెడితే చాలా ఈజీగా అయిపోతుందండి. అండ్ క్రిస్పీగా ఉంటాయి అండ్ తొందరగా అయిపోతుంది. కంపల్సరీ ట్రై చేయండి. అండ్ పెసరపప్పు చెకోడీల కోసం అయితే మనం ఒక గిన్నె తీసుకొని ఒక టీ గ్లాసు బియ్య పెసరపప్పును అయితే తీసుకొని చక్కగా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక ఎయిట్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిసేపు నానిన తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ఈ పెసరపప్పును అయితే చక్కగా కుక్ చేసుకోవాలి. మెత్తగా కుక్ అయిన తర్వాత దీంట్లో కొంచెం oil అండ్ కారము అండ్ salt, కొంచెం నువ్వులు అండ్ ఓమా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా మంచిగా పప్పులో కలిసేలాగా మన గంటతో చక్కగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ కంటెంట్ అనేది పప్పు ఉడికినప్పుడు వాటర్ కంటెంట్ లేకపోతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో వాటర్ ఈ విధంగా ఉంటే మనమైతే బియ్యపిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ గ్లాసెస్ బియ్యపిండి అయితే యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకుని పప్పులో కలిసేలాగా ఈ బియ్యపిండి పిండినంతా చక్కగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటే మనకైతే కొంచెం చల్లారుతుంది పిండి అనేది. చల్లారిన తర్వాత మనకు చేతులకు oil అంతా అప్లై చేసుకొని పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. కలుపు గట్టిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత మనం పిండిని అయితే సపరేట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముద్దల్లాగా అయితే సపరేట్ చేసుకోవాలి. మనకు చేకోడి సైజ్ ఎంత కావాలో అంత ముద్దనైతే మనం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా కలుపుకున్న తర్వాత వీడియో ముద్దల్ని సపరేట్ చేసేసుకొని మంచిగా ఈ విధంగా పేనుకోవాలి. చెకోడిలాగా చెకోడి షేప్ వచ్చేలాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా ఈ విధంగా పేనుకొని రెండు వైపులా ప్రెస్ చేసుకుంటే మనకు చెకోడీలు అయితే రెడీ అయిపోతాయి. ఈ ప్రాసెస్లో మనం oil అప్లై చేసుకోవడం వల్ల చేసుకొని ఈ విధంగా పేనుకోవడం వల్ల మనకు చెగోడీలు అనేవి బ్రేక్ అవ్వకుండా మంచిగా నీట్గా స్మూత్గా వస్తాయి. సో ఈ విధంగా అన్నిటినీ మనం తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని oil అయితే ఈ చెగోడీలన్నిటిని ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. బియ్యపిండి ఓన్లీ బియ్యపిండితో కూడా మనం చెగోడీలు తయారు చేసుకోవచ్చు. వాటికంటే ఈ విధంగా పెసరపప్పును యాడ్ చేయడం వల్ల మనకు టేస్ట్ అనేది కొంచెం వెరైటీగా టేస్ట్ బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. అండ్ ఓన్లీ బియ్యపిండితో చెగోడీల వీడియో అయితే లింక్ మనకి కా వీడియో ఎండింగ్లో కార్డ్స్లో అయితే పెడతాను, వెళ్ళి చూసేయండి. అండ్ ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవడానికి oil అంతా బాగా వేడయ్యాక మనం తయారు చేసుకునే చెగోడీలను వేసుకొని ఒక్కొక్కటిగా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన చెగోడీలు, పెసరపప్పు చెగోడీలు అయితే రెడీ అయిపోతాయి. ఇవి చల్లారాక ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు ఒక వన్ వీక్ వరకు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి tasty and simple and healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.